స్టార్ హెల్త్ ప్రవేశపెడుతోంది స్టార్ హెల్త్ అష్యూర్. వ్యక్తిగత మరియు ఫ్లోటర్ ప్రాతిపదికన అనారోగ్యం లేదా ప్రమాదం కారణంగా ఆసుపత్రిలో చేరినప్పుడు అయ్యే ఖర్చులను కవర్ చేసే అనేక నవతరం ఫీచర్లు మరియు విస్తృత ప్రయోజనాలతో కూడిన ఆరోగ్య బీమా పాలసీ. పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్న పెద్దలు, పదహారు రోజుల నుంచి పద్దెనిమిదేళ్ల వరకు వయసు ఉన్న ఆధారపడిన పిల్లలతో కలిసి ఫ్లోటర్ ప్రాతిపదికన ఈ పాలసీ తీసుకోవచ్చు. రెన్యువల్ నాటికి ఆధారపడిన పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల వయసు పూర్తి చేసుకున్నట్లయితే వారిని పెద్దలుగా పరిగణిస్తూ వారి వివాహం అయ్యే వరకు ఫ్లోటర్ సమ్ ఇన్సూర్డ్లో కొనసాగగలుగుతారు. స్టార్ హెల్త్ అష్యూర్ వ్యక్తిగత సమ్ ఇన్సూర్డ్ ప్రాతిపదికన తొంభై ఒక్క రోజుల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వరకు ప్రవేశాన్ని అనుమతిస్తుంది. మీరు ఎంపిక చేసుకోవడానికి విస్తారమైన సమ్ ఇన్సూర్డ్ శ్రేణిని అందిస్తుంది. అంటే ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, పాతిక లక్షలు, యాభై లక్షలు, డెబ్బై ఐదు లక్షలు, ఒక కోటి మరియు రెండు కోట్ల వరకు అరవై ఐదు సంవత్సరాల వయసు వరకు ఉన్న బీమా చేసే సభ్యులకు అందుబాటులో ఉన్నాయి. అరవై ఐదేళ్లు పైబడిన వారికి యాభై లక్షల వరకు సమ్ ఇన్సూర్డ్ అందుబాటులో ఉంది. అరవై ఒక్కేళ్లలోపు బీమా పొందండి. ప్రమాదం లేదా అనారోగ్యం వల్ల ఆసుపత్రిలో చేరితే వాస్తవ ఖర్చులకు కవరేజ్ పొందండి. ప్రవేశం అరవై ఒక్క సంవత్సరాల వయసు తర్వాత అయితే పది శాతం సహ చెల్లింపు వర్తిస్తుంది. ఆసుపత్రిలో చేరేప్పుడు రూమ్ కేటగిరీపై ఎటువంటి పరిమితి లేదు. యాభై లక్షల వరకు సమ్ ఇన్సూర్డ్ ఎంచుకున్నట్లయితే సమ్ ఇన్సూర్డ్లో ఒక శాతం గరిష్టంగా ఇరవై వేల రూపాయల వరకు ఏ రకమైన రూమ్లో అయినా ప్రశాంతంగా చికిత్స పొందగలరు. డెబ్బై ఐదు లక్షల నుంచి రెండు కోట్ల వరకు కల అధిక సమ్ ఇన్సూర్డ్ ఎంచుకున్నట్లయితే రూమ్ రెంట్ మీద పూర్తిగా ఎటువంటి పరిమితి లేదు. పాక్షికంగా వినియోగించబడినా కూడా సమ్ ఇన్సూర్డ్ ఒక పాలసీ సంవత్సరంలో ప్రతిసారి వంద శాతం వరకు అపరిమితమైన సార్లు రిస్టోర్ చేయబడుతుంది మరియు ఇది తర్వాతి హాస్పిటలైజేషన్కు ఉపయోగపడుతుంది. ఆయుర్వేద, సిద్ధ, యునాని, హోమియోపతికి సంబంధించిన ఇన్పేషెంట్ ఖర్చులు సమ్ ఇన్సూర్డ్ వరకు కవర్ చేయబడతాయి. ఆధునిక చికిత్సలు సమ్ ఇన్సూర్డ్ వరకు కవర్ చేయబడతాయి. ప్రతి పాలసీ సంవత్సరానికి సమ్ ఇన్సూర్డ్ ప్రకారం ఉన్న పరిమితుల వరకు ఆరోగ్య పరీక్ష ఖర్చులు కవర్ చేయబడతాయి, క్లెయిమ్తో సంబంధం లేకుండా. ఒక పాలసీ సంవత్సరంలో నిర్దిష్ట హోమ్ కేర్ ట్రీట్మెంట్ ఖర్చులు సమ్ ఇన్సూర్డ్లో పది శాతం వరకు, గరిష్టంగా ఐదు లక్షల వరకు చెల్లించబడతాయి. డెలివరీ ఎక్స్పెన్సెస్ లేదా ప్రసూతి ఖర్చులకు నిరీక్షణ కాలం కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే మరియు దానికి సమ్ ఇన్సూర్డ్లో పది శాతం వరకు coverage. In utero fetal intervention వంటి ప్రత్యేకమైన లాభాలు స్టార్ హెల్త్ అష్యూర్తో కొనసాగుతూనే ఉంటాయి. ఇది గర్భస్థ పిండానికి చేసే చికిత్సలను సమ్ ఇన్సూర్డ్ వరకు కవర్ చేస్తుంది. నవజాత శిశువు మొదటి రోజు నుంచే నిర్దేశిత సమ్ ఇన్సూర్డ్ వరకు కవర్ చేయబడుతుంది, పుట్టుకతో వచ్చే లోపాలతో సహా.
స్టార్ హెల్త్ అష్యూర్డ్ యొక్క వెల్నెస్ ప్రోగ్రామ్ బీమాదారుని యొక్క ఆరోగ్యకర జీవనశైలిని ప్రోత్సహించడం, ప్రోత్సాహకాలు, ఫలాలు అందించడం కోసం ఉద్దేశించబడింది. అందుకే ఆరోగ్యవంతమైన కస్టమర్స్ తన రెన్యువల్ ప్రీమియం మీద ఇరవై శాతం వరకు వెల్నెస్ డిస్కౌంట్ పొందవచ్చు. యాభై వేలు లేదా లక్ష రూపాయల డిడక్టబుల్ను ఎంచుకోవడం ద్వారా ప్రీమియంపై యాభై ఐదు శాతం వరకు డిస్కౌంట్ ఇస్తుంది. తద్వారా పాలసీని అందుబాటులో ఉండేదిగా, గట్టి పోటీ ఇచ్చేదిగా చేస్తుంది. కాబట్టి ఒక పాలసీ సంవత్సరంలో అపరిమితమైన సార్లు సమ్ ఇన్సూర్డ్ను ఆటోమేటిక్ రిస్టోరేషన్ చేయడం, ఇరవై శాతం వరకు వెల్నెస్ డిస్కౌంట్ మరియు రెండు కోట్ల రూపాయల వరకు సమ్ ఇన్సూర్డ్ ఆప్షన్లు వంటివి భవిష్యత్తులో రాబోయే వైద్యపరమైన ఆకస్మిక పరిస్థితులను అధిగమించడానికి ఈ పాలసీని ఆవశ్యకంగా చేస్తాయి.